విజయవాడ గురునానక్ కాలనీలోని ఒక ఇండిపెండెంట్ హౌస్లో three plus one plus one five seater with four manual recliners అనేది టోటల్ సెట్ అనేది ఇప్పుడే డెలివరీ ఇవ్వడం జరిగింది. ఒకసారి కనుక గమనిస్తే ఇదిగోండి, ఇది హాల్. ఈ హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు. ఈ టీవీ యూనిట్ ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్లో త్రీ సీటర్, ఈ త్రీ సీటర్లో టూ సైడ్స్ రెక్లైనర్ అనేది మిషన్ అమర్చడం జరిగింది. మాన్యువల్ టైప్ రెక్లైనర్ అనమాట. దానికి సెట్గా ఒక టూ సింగిల్స్, ఇవి కూడా మాన్యువల్ రెక్లైనర్సే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి యొక్క హాల్లో స్పేషియస్గా హోమ్ థియేటర్ కమ్ హాల్ లా కూడా యూస్ చేసుకునేందుకు వీలుగా రెక్లైనర్ సెట్ అనేది కస్టమర్కి సజెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు వచ్చి కొలతలు తీసుకొని టోటల్ మెజర్మెంట్స్, టోటల్ డెమో ఇచ్చిన తర్వాత ఈ రోజు తీసుకొచ్చి డెలివరీ చేయడం జరిగింది. ఇదిగోండి, ఇది లెవర్ లాగాను, ఓపెన్ అయింది, వెనక్కి వాలాను. ఈ పొజిషన్లో అయితే నేను ఎక్కువ సేపు టీవీ చూసేందుకు, మూవీ చూసేందుకు, గంటల పాటు క్రికెట్ చూసేందుకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది వద్దనుకుంటే ఇలా ఫిజికల్లీ కాళ్ళతో క్లోజ్ చేయాలన్నమాట. ప్రేక్షకులు, వీక్షకులు, వినియోగదారులు గమనించాలి, ఇది మాన్యువల్ టైప్ రెక్లైనర్ కాబట్టి మనం లివర్ లాగి ఓపెన్ చేసుకున్నాం, ఫిజికల్లీ కాళ్ళతో క్లోజ్ చేసుకున్నాం. త్రీ సీటర్లో అదర్ సైడ్ ఉన్నటువంటి మరొక రెక్లైనర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు నేను. ఇది వెనక్కి వాలాను. టోటల్ ఇది హాల్లో కానీ, హోమ్ థియేటర్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడ వేసుకోవచ్చు. రెక్లైనర్ అనేది మోర్ కంఫర్ట్ అనమాట మనకి. ఇది ఒక సింగిల్ కూడా మనం గమనిద్దాం. లివర్ లాగాను ఓపెన్ అయింది, వెనక్కి వాలాను. ఈ పొజిషన్లో అయితే ఎక్కువసేపు నేను రిలాక్స్గా మూవీ చూడొచ్చు, క్రికెట్ చూడొచ్చు. టీవీకి క్వైట్ ఆపోజిట్గా ఉంది కాబట్టి సింగిల్ అనేది మోర్ కంఫర్ట్ అనమాట. సింగిల్లో మనం ఎక్కువ రెండు చేతులు పెట్టుకొని కంఫర్టబుల్గా, హ్యాపీగా ఒక సింగిల్ పర్సన్ కంఫర్టబుల్గా ఇందులో రిలాక్స్ అవ్వచ్చు. ఇది ఫిజికల్లీ కాళ్ళతో క్లోజ్ చేశాను. మరొక సింగిల్ కూడా మనం చూద్దాం. ఇదిగోండి, లివర్ లాగాను, ఓపెన్ అయింది, వెనక్కి వాలాను, push back, total body relax పొజిషన్లోకి వెళ్ళిపోయింది. హోమ్ థియేటర్లో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా ఈ యొక్క రెక్లైనర్ అనేది వాడుకోవచ్చు. టోటల్ నా కాళ్ళ దగ్గర నుంచి తల దగ్గర అంతా చూస్తే నేను ఫైవ్ పాయింట్ ఎయిట్ హైట్ ఉన్నాను. మొత్తం టోటల్ బాడీ మొత్తం దీంట్లో ఓపెన్ అయిన తర్వాత దీంట్లో కరెక్ట్గా సెట్ అయిపోయింది. రిలాక్స్ పొజిషన్లో మీరు చూస్తా ఉన్నారు వీడియోలో ప్రాక్టికలీ. ఇది మళ్ళీ ఇలా వద్దనుకుంటే క్లోజ్ అయిపోయింది. ఇందులో ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank.